Jagan సమరశంఖం ఆట మొదలైంది. కేడర్తో లీడర్ మమేకం అవుతున్నారు. ఎన్నికల సమరశంఖం పూరించేందుకు జగన్ సిద్ధమయ్యారు. భారీ జనసంద్రం తలపించేలా భీమిలి సభకు సర్వం సిద్ధమైంది. ఎన్నికల వేళ జగన్ తన ప్రత్యర్థులకు మూకుమ్మడిగా ట్రీట్మెంట్ ఇచ్చేందుకు రెడీ అయ్యారు. ఎన్నికలకు క్యాడర్ సంసిద్ధులను చేస్తున్నారు. కట్రిపిట్ ఎన్నికలకు క్యాడర్ను సంసిద్ధులను చేస్తున్నారు. విపక్షాల విష ప్రచారాన్ని లక్షలాది మంది సాక్షిగా కౌంటర్ చేయనున్నారు. Why not 175 లక్ష్యంతో జగన్ కీలక అడుగు వేస్తున్నారు. విపక్షాలన్నీ ఏకమై జగన్ లక్ష్యంగా పొత్తులు ఖరారు చేసుకున్నాయి. జగన్ సింగిల్గా పోటీకి సై అంటున్నారు. Why not 175, సంక్షేమమే జెండా, సామాజిక న్యాయమే అజెండా. క్యాడర్ను ఉత్తేజితుల్ని చేసి మళ్లీ అధికారంలోకి వచ్చే లక్ష్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమరశంఖం పూరిస్తోంది. రానున్న ఎన్నికల సమరానికి సేనలను సిద్ధం చేయడానికి ముఖ్యమంత్రి జగన్ ఈ రోజు విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం నుంచి సమరశంఖం పూరించనున్నారు. ఈ సందర్భంగా నిర్వహించనున్న భారీ బహిరంగ సభకు విజయనగరం, పార్వతీపురం, మాన్యం జిల్లాల నుండి భారీ ఎత్తున తరలి వెళ్లడానికి పార్టీ శ్రేణులు సిద్ధమవుతున్నాయి. ఉత్తరాంధ్రలోని 34 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన విశాఖ జిల్లాలోని విశాఖపట్నం, భువనేశ్వర్ జాతీయ రహదారిని ఆనుకొని అగరవలపు వలస 3 కోవెళ్లు ఎదురుగా ఉన్న విశాలమైన స్థలాన్ని ఇందుకోసం ఎంపిక చేశారు. భీమిలి బహిరంగ సభ ద్వారా జగన్ ప్రజలకు సమాధానం ఇవ్వనున్నారు. ఈసారి క్యాడర్ మధ్యకు వచ్చి వారి అభిప్రాయాలను తీసుకోవడంతో పాటుగా ఎన్నికలపైన దిశానిర్దేశం చేయనున్నారు. పార్టీ కోసం నిలబడిన ప్రతి కార్యకర్తకు ప్రాధాన్యత ఇచ్చేలా ఈ సభ నిర్వహణకు ప్లాన్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 4 ప్రాంతాల్లో ఈ సభలను నిర్వహించనున్నారు. ఫిబ్రవరి 1న ఏలూరులో రెండో సభకు ముహూర్తం నిర్ణయించారు. అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ దాదాపు పూర్తి చేసుకున్నారు. ప్రతిపక్షాలకు అంతుచిక్కని లెక్కలతో జగన్ అమలు చేస్తున్న సామాజిక సమీకరణాలతో వైసీపీ క్యాడర్లో గెలుపు పైన ధీమా పెరుగుతుంది. మార్పులు చేర్పులు చేసిన నియోజకవర్గాల్లో అభ్యర్థుల గెలుపు కోసం కేడర్కు బాధ్యతలు అప్పగిస్తూ జగన్ ఈ సభ ద్వారా దిశానిర్దేశం చేయనున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.